Hi hello, ఈరోజు మీ ముందుకు ఒక కొత్త ఇన్ఫర్మేషన్ తీసుకొస్తున్నా. అదేనండి, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా వాట్సాప్ ద్వారా చాలా సర్వీసులు అందిస్తున్నారంట. అది మన nara lokesh గారు ఈరోజు జనవరి ముప్పై రెండు వేల ఇరవై ఐదో తేదీన లాంచ్ చేశారు. ఆ సర్వీస్ వివరాలు మీ అందరికీ వివరంగా చెప్తాను, వినండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేశంలోని తొలిసారిగా వాట్సాప్ గవర్నెన్స్ ప్రారంభించింది. దీని ద్వారా పౌర సేవలను సులభంగా ప్రజలకు అందించడమే లక్ష్యం. ఈ సేవలను మన రాష్ట్ర IT శాఖ మంత్రి nara lokesh గారు జనవరి ముప్పై రెండు వేల ఇరవై ఐదున ప్రారంభించారు. ఈ వాట్సాప్ గవర్నెన్స్ అందుబాటులో ఉన్న సేవలు మీకు ముఖ్యంగా చెప్తున్నా. మొత్తం సేవలు ప్రథమ దశలో నూట అరవై ఒక సేవలు అందిస్తున్నారు. ఆ శాఖలు కూడా వివరంగా మీకు చెప్తున్నాను, వినండి. దేవాలయ శాఖ, ఇంధనం, ఏపీఎస్ఆర్టీసీ, రెవెన్యూ, అన్నా క్యాంటీన్, సీఎం సీఎంఆర్ఎఫ్, మున్సిపల్ వంటి విభాగాలను సంబంధించిన సేవలు అందుబాటులో ఉన్నాయి. ఈ సేవలు ఎలా పొందాలని ఆలోచిస్తున్నారా? ప్రజలు తమ సమస్యలను వాట్సాప్ ద్వారా ప్రభుత్వ నెంబర్కి మెసేజ్ చేయవచ్చు. ఆ మెసేజ్ చేయవలసిన నెంబర్ చెప్తున్నాను, nine double five two three double zero double zero nine. ఈ నెంబర్కి మీ వివరాలు పంపిస్తే వాళ్ళు మీకు ఒక లింక్ పంపిస్తారు. ఆ లింక్ మీరు ఓపెన్ చేసి మీ చిరునామా, సమస్యల వివరాలు నమోదు చేయాలి. నమోదు చేసిన తర్వాత వారికి ఒక రిఫరెన్స్ నెంబర్ అందుబాటులో ఉంటుంది. దీని ద్వారా ప్రజా సమస్యల పరిష్కార స్థితిని మనం ట్రాక్ చేయవచ్చు. ఓకే, ఇప్పుడు మనం దీనికి సంబంధించిన నివేదిక ఎలా చేయాలి అనుకుంటే, మనం కొత్తగా ఒక సమస్య నివేదిక చేయాలి అనుకుంటే మన సమస్యలను డ్రై డ్రైనేజ్ లీకేజీలను, రహదారి గుంటలు వంటి సమస్యలను ఫోటోలు తీసి ఈ నెంబర్కి మనం పంపించవచ్చు. అండ్ మనం ఇంకా సమాచారం పొందడం ఎలా అని అనుకుంటున్నారా? ప్రభుత్వ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, అర్హతలు బట్టి, లబ్ధిలు బట్టి వివరాలను వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేయవచ్చు. అవే కాకుండా ఇతర సౌకర్యాలు కూడా ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు చెప్తా. రెవెన్యూ శాఖకు సంబంధించిన భూ రికార్డులు, వివిధ సర్టిఫికేట్లు పొందొచ్చు. పర్యాటక ప్రదేశాల సమాచారం తెలుసుకోవచ్చు. విద్యుత్ బిల్లులు, ఆస్తి పన్నులు చెల్లించవచ్చు. ట్రేడ్ లైసెన్స్ పొందవచ్చు. అవే కాకుండా దేవాలయ దర్శన టికెట్లు, వసతి బుకింగ్లు, వివర విరాళాలు పంపించడం చేయొచ్చు. ఇవే కాకుండా ఈ విధానంతో ప్రజలకు ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళే అవసరం లేకుండా తమ స్మార్ట్ ఫోన్ ద్వారా సులభంగా సేవలను పొందవచ్చు. ఈ వాట్సాప్ gavrnare ఎలా ఉపయోగించాలో తెలుసుకోవడం కోసం చేసిన వీడియో ఇది. మీకు నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, ఇంకా నచ్చితే కామెంట్ పెట్టండి. Thank you.